వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని పలు కాలనీలలో వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని యాభై ఏడవ డివిజన్ KUDA కాలనీలో ప్రధాన రహదారి వెంట నిర్మించిన మురికి కాలువ నుంచి కాలనీలోకి వెళ్లాలంటే ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని వరంగల్ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఈ క్రమంలో ఈ రోజు స్థానిక నాయకులతో కలిసి అధికారులను తీసుకువెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వెంటనే మున్సిపల్ నిధుల నుంచి పంతొమ్మిది లక్షలను మంజూరు చేసి నిర్మాణం కొరకు కొబ్బరికాయ కొట్టి పనులను నిర్ణీత సమయంలోగా పూర్తి చేసి ప్రజలకి మార్గం సుగమం చేయాలని ఆదేశించారు. తమ సమస్యను చెప్పిన వెంటనే పరిశీలించి నిధులను కేటాయించి పనులను ప్రారంభించేలా కృషి చేసినందుకు గాను స్థానిక కాలనీ వాసులు, ప్రజలు ఎమ్మెల్యేని ప్రత్యేకంగా సన్మానించుకొని ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాయిని వెంట సంబంధిత అధికారులు, జిల్లా మహిళా అధ్యక్షురాలు బంకా సరళ సంపత్ యాదవ్, కార్పొరేటర్ నల్లా సుధాకర్ రెడ్డి, బ్లాక్ అధ్యక్షులు బంకా సంపత్ యాదవ్, నాయిని లక్ష్మారెడ్డి, డివిజన్ అధ్యక్షులు బంకా సతీష్, ఎర్ర మహేందర్, చంద్రశేఖర్, నిఖిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.